Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ అడ్వాన్స్ని ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు డ్యూటీ చేస్తూనే సమ్ అడ్వాన్స్ పీఎఫ్ని అయితే తీసుకోవచ్చు. సో ఏ విధంగా క్లెయిమ్ చేయొచ్చో తెలుసుకుందాం. ముందు మనం పీఎఫ్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవాలి. అంటే పీఎఫ్ అకౌంట్ని మీరు ఓపెన్ అంటే యాక్టివేట్ చేసుకొని యూఏఎన్ నెంబరు, దానికి ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకుని అయితే ఉండాలి. సో ఇక్కడ వీరికి సంబంధించినటువంటి యూఏఎన్ నెంబర్ యాక్టివ్ ఉంది, అలానే పాస్వర్డ్ ఉంది కాబట్టి ఇక్కడ యూఏఎన్ నెంబరు, పాస్వర్డ్, క్యాప్చా కూడా ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేస్తాము. సబ్మిట్ చేస్తే ఇక్కడ మనకు వన్ టైం ఒక ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మనకు పిఎఫ్కు లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి వన్ టైం ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనము మళ్ళీ కింద క్యాప్చా కోడ్ కనిపిస్తుంది, క్యాప్చా కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా పిఎఫ్ అకౌంట్లోకి సక్సెస్ఫుల్గా లాగిన్ అవుతాం. లాగిన్ అయిన తర్వాత మనం ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మనకు ఆన్లైన్ సర్వీస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో దీనిపైన మనము క్లిక్ చేసుకోవాలి. సో దీనిపైన క్లిక్ చేసుకుంటే మనకు ఫోర్ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. దీంట్లో మనకు మొదటి ఆప్షన్ పైన మనము క్లిక్ చేసుకోవాలన్నమాట. ఈ ఫామ్ థర్టీ వన్ అనేది పైన క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఇప్పుడు మనకు ఈ విధంగా అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోయింటే ఫస్ట్ మీరు బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకోవాలి. సో ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేస్తాము. Okay friends, bank account enter చేసి వెరిఫై మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. I agree the terms and conditions. ఇక్కడ మనము ఎస్ మీద మనము క్లిక్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ జాయినింగ్ అనేది కనిపిస్తుంది ఈపీఎఫ్ అకౌంట్కి. తర్వాత ఇక్కడ మీరు ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ మీద క్లిక్ చేస్తున్నట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. మొబైల్ నెంబరు, యూఏఎన్ నెంబరు, అలానే నేము, ప్యాన్ నెంబర్ అనేవి కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ select claim option I want to apply for మీద క్లిక్ చేస్తాము. ఇప్పుడు దీని మీద క్లిక్ చేయడంతో మనకు ఫామ్ థర్టీ వన్ అనేటటువంటి ఫామ్ ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైన క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా అప్లికేషన్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ మనము సెలెక్ట్ సర్వీస్ పైన క్లిక్ చేసుకుంటాము. సర్వీస్ అంటే మెంబర్ ఐడిని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఇక్కడ అడ్వాన్స్ పార్ అని సెలెక్ట్ చేయమంటుంది. ఇక్కడ మీకు చాలా రీజన్స్ ఉంటాయి. సో దీంట్లో మీరు ఏ రీజన్ అయితే మీరు ఎలిజిబులో ఆ రీజన్ చూసి మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పిఎఫ్ అమౌంట్ని అయితే ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ మీ యొక్క రిక్వెస్ట్ పిఎఫ్ అమౌంట్ ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీకు సంబంధించిన అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేయమంటుంది. అడ్రస్ని ఇక్కడ మీరు ఎంటర్ చేసుకోండి. మీ యొక్క అడ్రస్ని ఇక్కడ నేను అడ్రస్ ఇవన్నీ నేను ఎంటర్ చేస్తాను.
సో ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ని మనము అప్లోడ్ చేసి అయితే మనము స్కాన్ చేసి కరెక్ట్గా నీట్గా హండ్రెడ్ కేబీ ఎబోవ్ ఉండేలాగా మనము అప్లోడ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పూర్తి అప్లికేషన్ ఇక్కడ ఫిల్ చేసాము. తర్వాత అడ్రస్ అవన్నీ ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత బ్యాంక్ పాస్బుక్ కూడా ఎంటర్ చేసుకొని ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది, ఈ చెక్ బాక్స్ పైన క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ మనకు గెట్ ఆధార్ ఓటీపీ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మనకు ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్తో మనకు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనం పిఎఫ్ క్లెయిమ్ని సబ్మిట్ చేయవచ్చు. ఈ విధంగా లోడింగ్ అయితే తీసుకుంటుంది. సో ఇక్కడ నేను ఇప్పుడు ఓటీపీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనము validate O T P and submit claim form మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ అవుతుంది. ఇప్పుడు ఓటీపీ ఇక్కడ నేను ఎంటర్ చేస్తాను.